Praise the lord. మరొక దినమును బట్టి దేవునికి స్తుతిద్దాం. ఇరుకైన మార్గం అదే దేవుని విశాలమైన మార్గం. పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన ప్రకారంగాను దేవుడు కొన్ని మంచి మాటలు మనకు తెలియజేయుచున్నాడు. అవేవనగా, క్రీస్తు యొద్ద నుండి గొప్ప కార్యములు ఎదురుచూడు, ఆయన కొరకు గొప్ప కార్యములు చేయ ప్రయత్నించు. నేను లోకంతో నడిస్తే దేవునితో నడవలేను. నీటిలో రాయివలే కాక నీటి ఏరును చెట్టు వలెనే మనం ఉండాలి. దేవుని మార్గం కష్టమైనది కాదు గాని ఇరుకైనది. ప్రభువా, నన్నెక్కడికైనా పంపు గాని నీ సన్నిధిలో నాతో రావాలి. దేవునికి ఒకే ఒక కుమారుడు. ఆయన ఎవరో మనందరికీ తెలుసు. ఆయన అతనిని మిషనరీగా పంపెను ఈ లోకానికి. మరి నీ కుమారులు ఒకరినైనా మిషనరీగా పంపావా? ఒకసారి ఆలోచించు. అలవాట్లను సకాలంలో అరికట్టకపోతే అవి అవసరాలుగా మారుతాయి. సోమరితనం భిక్షాటనం యొక్క తాళపు చెవి. అది సమస్త కీడులను కీడులకు మూలము. ఈ మాటలు మీ జీవితంలో ఫలించునుగాక. అందుకే యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో ఇలా రాయబడి ఉంది. నీవు పిలవగా యెహోవా ఉత్తరమిచ్చెను, నీవు మొర్రపెట్టగా ఆయన నేనున్నాననును. ఇంతటితో ఈ పరిశుద్ధమైన మంచి మాటలు మన జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్.